Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు 10 సరదా సరికొత్త తెలుగు పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మొదటి పొడుపు కథ, ఒకటి పట్టుకుంటే రెండు ఊగులాడుతాయి, ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం త్రాసు. రెండవ పొడుపు కథ, రెక్కలు ఉంటాయి కానీ పక్షి కాదు, గాలి వీస్తుంది కానీ చెట్టు కాదు, ఏమిటై ఉంటుంది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం ఫ్యాన్. మూడవ పొడుపు కథ, చూస్తే ఒకటి చేస్తే రెండు, తలకు తోకకు ఒక్కటే టోపీ, ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం కలం. నాలుగవ పొడుపు కథ, దేశదేశాలకు ఇద్దరే రాజులు, ఎవరు వాళ్ళు? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం సూర్యుడు, చంద్రుడు. ఐదవ పొడుపు కథ, ఎర్రటి పెట్టెలో ముత్యాల వరస, ఏమిటా వరస? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం దానిమ్మకాయ. ఆరవ పొడుపు కథ, చేతులు ఉన్న తల లేనిది, ఏమిటది? ఏమిటో చెప్పుకొని చూద్దాం. సమాధానం చొక్కా.
ఏడవ పొడుపు కథ. గూటిలో గువ్వ ఎంత గుంజినా రాదు. ఏమిటై ఉంటుంది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం నాలుక. ఎనిమిదవ పొడుపు కథ. తెల్లటి సువాసన గల మొగ్గ ఎర్రగా పూసి మాయమవుతుంది. ఏమిటై ఉంటుంది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం కర్పూరం. తొమ్మిదవ పొడుపు కథ. ఎంత దానం చేసినా తరగనిది, అంతకంతకు పెరిగేది. ఏమిటై ఉంటుంది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం విద్య. 10వ పొడుపు కథ. పాకాల మేడకు 10 కోసాలు, ఊపితే ఊగుతాయి కానీ పీకితే రావు. ఏమిటై ఉంటుంది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం చేతి వేళ్ళు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching, friends.